బ్రో, ఇప్పటికైతే ఆ, కూటమి గెలిచి వన్ మంత్ అయితే ఉంది. పాలన ఎలా అనిపిస్తూ ఉంది? పవన్ కళ్యాణ్ కాబట్టి అటు బాబు Chandrababu గారిని, లోకేష్ గారిని ఎలా అనిపిస్తూ ఉంది?
నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. నిజంగా ఇప్పుడు ఇది చూడనంత మంచి రాజ్యం, చాలా ప్రశాంతంగా క్లీన్ పాలిటిక్స్ కనిపిస్తుంది. సో మేము చూడండి, మంచి నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే మొన్న ఒక అమ్మాయి తప్పిపోయింది. సో ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో నిజంగా పవన్ కళ్యాణ్ దాన్ని కనిపెట్టడాలు, అమ్మాయిని తీసుకురావడం అనేది it's great thing అని చెప్పొచ్చు. నిజంగా చాలామంది పొలిటికల్ స్టార్స్ ఉన్నారు ఈ రోజుల్లో, వాళ్ళు పోటీ చేసేది ఒక దగ్గర, వాళ్ళు ఉండేది ఒక దగ్గర. కానీ పవన్ కళ్యాణ్ లాంటి ఒక నిజమైన నిక్కసైన లీడర్ ఉండడం వల్ల సో నిజంగా పిఠాపురంలో సొంత ఇల్లు తీసుకున్నాను. నిజంగా ఇది కదా రాజకీయం అంటే, ఇది కదా మంచి క్లీన్ పాలిటిక్స్ అనిపిస్తుంది. సో నాకు బాగా నిజ నచ్చిన విషయం ఏంటంటే నిజంగా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నిజంగా రాజకీయాలు రా చాలా విమర్శలు ఎదు ఎదుర్కొన్నారు. టెన్ ఇయర్స్ లోపల ప్యాకేజ్ స్టార్ అన్నారు, రెండు పోయినలు అమ్ముకున్నారు, రెండు రెండు చోట్ల నిలబడి ఓడిపోయిన అన్నారు. నిజంగా అట్లాంటి వ్యక్తులకు అందరూ నిజంగా కుర్తి మార్తబెట్టినారు. నిజంగా రెండు చోట్ల ఓడిపోయిన అన్నారు, నిజంగా అన్ని చోట్ల గెలిచి చూపించండు. ఇరవై ఒక ఇరవై ఒకటి ఎమ్మెల్యే పోటీ చేసి ఇరవై ఒకటి గెలిచారు, రెండు పార్లమెంట్ పోటీ చేసి రెండు గెలిచాడు. One of the most successful party in India అంటే జనసేన పార్టీ చెప్పుకోవచ్చు. అంతేకాదు మొన్న నరేంద్ర మోడీ క్లియర్ చెప్పాడు, ఏ పవన్ అయ్యా ఇదే అని. సో నిజంగా ఇట్లాంటి వ్యక్తులు చూస్తుంటే చాలా మంది యూత్కి అరే నిజంగా యూ రాజకీయాలు రావచ్చు అన్న ఫీలింగ్ కలిగింది. నిజంగా అప్పుడు రాజకీయాలు అంటే భయం వేస్తాను, డబ్బులు ఉన్న వాళ్ళు చేయాలి, లైక్ ఒక అధిక పై అధికారులు చేయాలి, లైక్ బాగా బలిసిన చేయాలి అన్న ఫీలింగ్ ఉండేది. నిజంగా పవన్ కళ్యాణ్ చూస్తుంటే నిజంగా రాజకీయాలు ఎవరైనా చేయొచ్చు. ఎందుకంటే ఒక మొన్న టీ అమ్ముకునే ఉదయని కూడా పార్లమెంట్ గెలిపిస్తుంటే మాకు చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. నిజంగా క్లీన్ పాలిటిక్స్ కనిపించింది అనమాట. సో నిజంగా అంటే మీరు చూసిన పోయిన ప్రభుత్వంలో ముక్కలు ముక్కలు నరికి ఇంటికి పార్సల్ డోర్లు నెరవేర్చారు. నిజంగా ఈ ఈ ప్రభుత్వం చూస్తుంటే మొన్న క్లియర్గా అనౌన్స్ చేశారు ఉసుక ఫ్రీ అని. సో నిజంగా ప్రభుత్వం మన మీరు చూడన్న ఉసుక ఫ్రీ అనేది నిజంగా మధ్య వర్గతలే బాగుపడుతుంది. మళ్ళీ ఏంటంటే ఫ్రీ బస్ అంటారు లేడీస్కి, అది కూడా చాలా బాగుంటుంది. లైక్ సిలిండర్ అంటారు. నిజంగా ఇదంతా నిజంగా అంటే ఈ ఫ్రీ బస్ అనేది కూడా మంచి కాన్సెప్ట్ అండి. నిజంగా తెలంగాణలో కర్ణాటక బాగా ఇంప్లిమెంట్ అయింది కాబట్టి ఈ ఫ్రీ బస్ అనేది మెయిన్గా మీరు చూడన్న బస్సులలో ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఉంటుంది. The see the seat belongs to M L A M L C అంటారు. అండ్ లైఫ్ లాంగ్ కూడా ఎమ్మెల్యే అంటాడు బస్సులో చూస్తాడు. అండ్ బస్సులో వాడే కేవలం మధ్యతరగతి వాళ్ళు కాబట్టి ఈ మధ్యతరగతి వాళ్ళకి నిజంగా ఫ్రీ బస్ పెట్టడం అనేది చాలా బాగా అనిపించింది. నిజంగా మంచిగా క్లీన్ మంచి రా అంటే ఒక సెంటిమెంటల్ కాకుండా చాలా మంచిగా బాగా అనిపించింది. కానీ నాకు మెయిన్గా డిసప్పాయింట్ అయిన విషయం ఏంటంటే రెడ్ బుక్ అనేది ఒకటి తీసుకొచ్చారు. సో నాకు అనిపించింది నారా లోకేష్ అన్న అంటే గతం పోయిన ప్రభుత్వం వాళ్ళ మీద చాలా అటాక్ చేసింది చాలా రకాలుగా. సో వాళ్ళ అన్నింటికి ఒక బుక్లో రాసుకొని నేను వాళ్ళ మీద కక్ష తీసుకుంటానంటే నాకు కొద్దిగా బాగా అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ డాడీ ఎవరైతే Chandrababu నాయుడు నిజంగా ఆయన నిక్కసాన లీడర్ తను. ఈరోజు తెలంగాణ హైదరాబాద్ ఇంత డెవలప్ కావడానికి నువ్వు అవునా కాదని కేటీఆర్ చాలా సరిపోండు, Chandrababu నాయుడు పునాది వేసిపోయినాను. నిజంగా అట్లాంటి మీరు చూడన్న ఒక డైలాగ్ ఉంటారు ఇంగ్లీష్లో, a good leader is one can create more leaders. Leader అంటే వాడు మీడియా ముందు వచ్చి రెండు మాటలు మాట్లాడితే లీడర్ అయిపోడు, పది మంది నాయకులు తయారు చేసే లీడర్. అదేవిధంగా Revanth reddy చూసుకున్నా కానీ అంతకుముందు సీతకు చూసుకున్నా చాలా గొప్ప గొప్ప లీడర్ తయారు చేసిన వ్యక్తి మన Chandrababu కాబట్టి. సో ఇట్లా కక్షపూరిత రాజకీయాలు చేయడం వల్ల వాళ్ళ మీద నెగిటివ్ వస్తుంది. ఇప్పుడు కక్షపూరిత రాజకీయాలు నెక్స్ట్ జగన్ వస్తుంది, మళ్ళీ సేమ్ కక్ష జరుగుతుంది. ఇట్లా లాస్ట్ టైం చూసిన తమిళనాడులో కూడా సేమ్ ఇట్లా జరిగింది. లైక్ జయలలిత ఓడిపోయినప్పుడు ఆయన అటాక్ చేయడంలో, ఆయన అటాక్ ఈయన చేయడంలో ఇవన్నీ వద్దు. సో ఇప్పుడు కొడాలి నాని కానీ రోజు కానీ వాళ్ళ మీద మనకు కోపం ఉంది. సో ప్రజలే వాళ్ళకి తీర్పు ఇచ్చేసారు, ఇంకా మీరు కొత్తగా వాళ్ళ మీద కష్టపెట్టాల్సిన అవసరం లేదని నాకు అనిపించింది. హండ్రెడ్ పర్సెంట్ ఒక క్లీన్ ఒక రామరాజ్యం ఫీలింగ్ నాకు కలిగింది నాకు నిజంగా.
ఎట్లా అంటారు ఇప్పుడు నిజంగా రెడ్ బుక్ అనేది ఎవరి పేర్లు ఉండబోతా ఉంది, ఎవరిపైన కక్ష చర్యలు తీసుకోబోతా ఉన్నారని అనుకుంటారు?
అవును అవునండి కదా, హోమ్ మినిస్టర్ చెప్పింది అన్న, ఫస్ట్ మీరు ఎవరు వదలరు అని అంటే హండ్రెడ్ పర్సెంట్ కొడాలి ఫస్ట్ లిస్ట్లో ఉంటారు అని చెప్పారు. అలా చాలామంది ఉన్నారు. కానీ నాకు అనిపించింది తప్పు చేసే శిక్షణ తప్పు కాదు ప్రజాస్వామ్యంలో, కానీ కక్షపూరితమైన చేయడం అనేది తప్పు. సో నా రిక్వెస్ట్ పవన్ కళ్యాణ్ ఉన్నంత వరకు చూడండి, మన Chandrababu నాయుడు మంచి విజన్ ఉన్న నాయకుడు. సో ఆయన thirty years one years industry ఉంది కాబట్టి ఆయనకు తోడుగా మంచి క్లీన్ బ్లడ్ అంటే యువత లాంటి బ్లడ్ వచ్చింది ఇప్పుడు. సో నిజంగా పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు తోడు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటుంది. ఈ మంచి రాజ్యం రాబోతే ఐదు ఇక ఫైవ్ ఇయర్స్లో మన పవన్ క్లియర్ చెప్పాడు, మంచి మీకు బ్రిడ్జిలు కట్టిస్తా, మీకు ఇల్లు ప్రతి ఒక్కటి ఇస్తాను అన్నాడు. సో నిజంగా చాలా మంది గెలిచిన తర్వాత ఆ నియోజకవర్గం పట్టించుకురన్న. సో పవన్ కళ్యాణ్ అంటే వ్యక్తి గెలిచిన తర్వాత ఆయన పీఠపురంకి పోయి అందరికీ తోడుగుండి నేను ఉంటాను మాట్లాడుతుంటే చాలా అంటే ఇట్లాంటి విషయాలు మేము సినిమాలో చూసినాం కదా, రియల్ లైఫ్ ఫీలింగ్ వచ్చి నిజంగా కళ్ళకి అంటే అత్తుకునేలా అనిపించింది. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నది చూడన్న, పవన్ అన్న నేను భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం ఇదేదో చూపుతాను మాట నిజంగా మా మైలకలు పోతలేదు. నిజం అసలు మేము టెన్ ఇయర్స్ చాలా బాధపడమాట. ప్రతి ఒక్కరు కూడా ట్రోల్ చేసేవారు, అరే మీ పవన్ కళ్యాణ్ చెప్పుకోవడానికి మాకు చాలా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ చెప్పుకోవడానికి మాకు భయమైంది. కల్టు చూపిస్తామని ట్రోల్ చేశారు, లేదా మాట్లాడమని ట్రోల్ చేశారు, పర్సనల్గా ఇంటికి వచ్చి దాడి చేశారు. కానీ ఈరోజు నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇట్లాంటిది మీరు చూడండి, ఒక మాట ఎప్పుడు గాంధీ ఒక మాట, ఎప్పుడైతే ఒక అమ్మాయి పన్నెండు గంటల రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తే నిజమైన శాశ్వతం వచ్చి అంటున్నాడు. ఆ మాట నిజం చేసే సత్తా దమ్మున్న వ్యక్తి పవన్ కళ్యాణ్. క్లియర్గా మొన్న ఒక అమ్మాయిని చూసాం కాపాడాడు. అట్లాంటి ఎన్నో విషయాలు చేసే దమ్మున్న వ్యక్తి. మెయిన్గా పవన్ కళ్యాణ్ గెలవడం వల్ల ఏంటంటే బిజినెస్ ఎక్కువ రన్ అవుతుంది అన్న. సో కంపెనీస్ ఎక్కువ బయట దేశాలకు వెళ్ళి కంపెనీలు వచ్చే ఛాన్స్ ఉంది. అప్పుడు ఎప్పుడో Chandrababu ఆ బరాక్ ఒబామాను ఇండియా చేసుకొచ్చిన వ్యక్తి Chandrababu నాయుడు. సో వాళ్ళిద్దరు కాంబినేషన్లో హండ్రెడ్ పర్సెంట్ మంచి క్లీన్ పాలిటిక్స్ జరగబోతుంది. కక్షపూరిత రాజకీయాలు, సెంటిమెంటల్ రాజకీయాలు అటువంటి రాజకీయాలు ఉండవు. మంచి నిజ ప్రజలు మంచి తీర్పిచ్చారని కోరుకుంటున్నాను.
ఇంకోటి బాబు గారు ఏవైతే ఆరు గ్యారెంటీలు ఏవైతే ఇచ్చారో ఆ ఆరు గ్యారెంటీ ఎందుకంటే ఆంధ్ర ఇప్పటికే అప్పుల్లో ఉంది. అప్పుల్లో ఉన్న ఆంధ్రాలో ఆరు గ్యారెంటీలు సాధ్యమవుతుందా?
హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమైంది అన్న. మేము తెలంగాణ కూడా చాలా అప్పులు ఉన్నాయి. సో మనకి మన Revanth reddy ఆయనే వన్ వీక్కి అప్పు పెరిగింది. సో అప్పులు అవుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ మన డెవలప్మెంట్ మీద ఫోకస్ చేయాలి. నిజంగా ఒక ఒక ఉన్నోనితో కొట్టి లేనోనికి ఇవ్వడం అనేది చాలా మంచి పద్ధతి కదా. నిజంగా నాకు అనిపించింది ఫ్రీ బస్సులు ఇవ్వడం అనేది చాలా మందికి మధ్యతరగతి వారికి, కింది స్థాయి వాళ్ళకే అది ఎక్కువ రీచ్ వస్తుంది అనమాట. అటం పర్సెంట్ అటువంటి విషయాలు అప్పు చేయడం తప్పు కాదు. హండ్రెడ్ పర్సెంట్ అప్పు కూడా తీర్చే సత్తా దమ్మున్న వ్యక్తి Chandrababu. ఎందుకంటే తను థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఉంది. ఏదో ఓవర్ నైట్లో ఒకరోజు డాడీ పేరు చెప్పుకొని బయటకు వచ్చిన వ్యక్తి కాదు తను. హండ్రెడ్ పర్సెంట్ మంచిగా చేస్తున్నాను కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఫ్రీ బస్ మీద మీరు అ- అన్నట్టయితే ఆ తెలంగాణలో కానీ కర్ణాటకలో కానీ కొంతమంది వ్యతిరేకత ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఆటో డ్రైవర్లకి ఇబ్బంది అవుతుంది, ఆటో డ్రైవర్కి జీవన ఉపాధి కోల్పోతా ఉన్నారని వ్యతిరేకించారు ఆంధ్రాలో కానీ అటు కర్ణాటక. మరి అదే విధంగా ఆంధ్రాలో ఏమైనా జరిగే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
ఇవి చూడండి, நம்ம తెలంగాణలో కూడా స్టార్టింగ్ ఒక వన్ వీక్ ఇదే జరిగేది. లైక్ ఏంటంటే చాలామంది మన ఆటో డ్రైవర్లు వచ్చి రోడ్డు మీదకి వచ్చి చాలామంది ఆటో గాలి పెట్టారు. సో ఇది మెయిన్గా ఏంటంటే ఇది మెయిన్ సిటీలో ఎక్కువ జరుగుతుంది. ఊళ్ళల్లో మ్యాన్ మ్యాక్సిమం బస్సులు పోవు, ఓన్లీ ఓన్లీ ట్వైస్ వస్తుంది ఊర్లలో కూడా. సో ఊర్ల ప్రాంతాలలో, సిటీ అక్కడ డిస్ట్రిక్ట్ ప్రాంతాల్లో ఎక్కువ బస్సుకి ఇబ్బంది ఉండదు, అంటే ఆటో డ్రైవర్లకి ఏమి ఇబ్బంది ఉండదు. ఓన్లీ సిటీ హైదరాబాద్ ప్రాంతాలలో, లైక్ సిటీ ప్రాంతాలలో, ఆంధ్రప్రదేశ్లో కూడా వాళ్ళ క్యాపిటల్ అమరావతి ప్రాంతాలలో ఎక్కువ Bus problem, auto driver problem ఉంటే తప్ప, కానీ ఊళ్ళో ఎక్కువ ఇబ్బంది ఉండదు. సో మెయిన్గా ఒక మధ్యతరగతి బాగుపడుతుందంటే తప్పేముందన్న, హండ్రెడ్ పర్సెంట్ మంచి జరిగితే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు కూడా ఒక స్క- ఒక వాళ్ళు ఏదైతే వాళ్ళు పెట్టుకున్నారో వాళ్ళ నా ఆరు గ్యారంటీలో ఆటో డ్రైవర్లు కూడా సపరేట్గా పెట్టుంటారు. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చేస్తారని నమ్మకం నాకు ఉంది, చేస్తారు, ప్రతి ఒక్కరు హ్యాపీ ఫీల్ అవుతారు అనుకుంటున్నాను.
బ్రో, ఇప్పుడు మన ఆంధ్రోళ్ళు అని అంటే ఒక మాట బెంగళూరుకి వెళ్ళిపోతారు, ఇటు పోతే హైదరాబాద్కి వెళ్ళిపోతారు, ఉద్యోగాలు దొరకవు, ఆ, సొంత రాష్ట్రంలో అసలుకే ఉండరు, ఈ చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలకు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చిందని చాలామంది ట్రోల్ చేస్తూ ఉన్నారు.
అవును అవును అవును
వాళ్ళకి ఏమన్నా సమాధానం ఇచ్చేలాగా ఉంటుందని అనుకుంటున్నారా? జాబ్లు ఏమైనా క్రియేట్ చేస్తారు అనుకుంటారా?
హండ్రెడ్ పర్సెంట్ నిజంగా చాలా మంది మా ఫ్రెండ్స్ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు చాలా మంది ఎంటెక్ బీటెక్ చేసి హైదరాబాద్కి వచ్చి స్విగ్గీ డెలివరీ, పిజ్జా డెలివరీ చేస్తాను, చాలా బాగా అనిపించింది అన్న. అరే మేము చదివిన చదివేంది, మేము చేస్తున్న పదిహేను అని చాలా బాధపడ్డారు. అంటే లైక్ ఏ ఎప్పుడు చూసినా సరే ప- మన సంఘ ఏమంటారు కదా, పథకాల మీద ఫోకస్ చేస్తున్నారు, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు అని ఆ ఉసురు ముట్టి ఇక తెలంగాణలో కేసీఆర్ ఎగిరిపోయిండు. అదే ఉసురు ముట్టి నిరుద్యోగులతో పెట్టుకుంటే అదే ఉసురు ముట్టి ఆంధ్రప్రదేశ్లో జగన్ ఓడిపోయాడు. సో నిరుద్యోగులతో పెట్టుకుంటే మెయిన్గా అంటే చాలా రాష్ట్ర రాష్ట్రాలుగా అల్లకల్లోలం అయిపోతుంది. సో హండ్రెడ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ కా- తెలుసు నిరుద్యోగులు అంటే ఏంది, యూత్తో బాగా మాట్లాడే సత్తా ఉన్న వ్యక్తి, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు తదుపరి చర్య తీసుకునే వ్యక్తి కాబట్టి మన జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసే ఛాన్స్ మెగా డిఎస్సి కాబట్టి నాకు నమ్మకం ఉంది హండ్రెడ్ పర్సెంట్. నాకు మెయిన్గా నాకు నమ్మకం ఉంది ఏంటంటే Chandrababu మంచి విజన్ ఉన్న నాయకుడు. ఎంతోమందికి నేను ఏదో టీ టీడీపీ వాడికి అమ్ముడు పోయే వ్యక్తిని కాదు, ఏదైనా డబ్బులు ఇచ్చి చెప్పని చెప్పలేదు, కానీ ఆయన చేసిన విజన్ అట్లాంటిది. ఇక్కడ హైదరాబాద్లో నేను నిజంగా ఉన్నందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. ఒక స్విట్జర్లాండ్, ఒక నిజంగా మలేషియా లాంటి ఫీలింగ్ వస్తుంది హైదరాబాద్ చూస్తుంటే. సో నిజంగా చాలా బాగుంది హండ్రెడ్ పర్సెంట్. మరికొన్ని రోజుల్లో ఒక మూడు నాలుగు సంవత్సరాలు హండ్రెడ్ పర్సెంట్ అమరావతి కూడా మంచి స్విట్జర్లాండ్గా కాబోతాను అనుకుంటున్నాను.